హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ వీడియో అని చూస్తున్నారా? ఈరోజు అయితే మినపప్పు పచ్చడి. అబ్బా, మినపప్పుతో ఎన్ని రకాలు చేసుకోవచ్చండి, ఎన్నో రకాలు. ఈరోజు అయితే చాలా అంటే చాలా టేస్టీగా మినపప్పుతో టమోటాలు కూడా కలిపి నెల్లూరు స్టైల్లో పచ్చడి చేశాను. 1 మినిట్లో అవ్వలేదండి, 2.5 మినిట్ దాకా ఉంటుంది ఫుల్ వీడియో. ఖాళీ ఉన్నప్పుడు ఖచ్చితంగా చూడండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. వీడియో కానీ రెసిపీ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. లోటుపాట్లు ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా మార్చుకుంటాను. ఈ పచ్చడి ఈ మినుముల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈ మినుములతో పచ్చడి ట్రై చేయండి. ఫుల్ వీడియో మన ఛానల్లో పెడతాను, చూడండి. నచ్చితే కనుక లైక్ కొట్టండి. ఇంకా ఎండాకాలం గురించి కూడా చెప్పాలి. బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాటరు, కొబ్బరి నీళ్ళు క్యారీ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్, లైక్ మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటా ఈ వీడియో అని చూస్తున్నారా? ఈరోజు అయితే మినపప్పు పచ్చడి. అబ్బా, మినపప్పుతో ఎన్ని రకాలు చేసుకోవచ్చండి, ఎన్నో రకాలు. ఈరోజు అయితే చాలా అంటే చాలా టేస్టీగా మినపప్పుతో టమోటాలు కూడా కలిపి నెల్లూరు స్టైల్లో పచ్చడి చేశాను. 1 మినిట్లో అవ్వలేదండి, 2.5 మినిట్ దాకా ఉంటుంది ఫుల్ వీడియో. ఖాళీ ఉన్నప్పుడు ఖచ్చితంగా చూడండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. వీడియో కానీ రెసిపీ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. లోటుపాట్లు ఉంటే కమెంట్ రూపంలో తెలియజేయండి, ఖచ్చితంగా మార్చుకుంటాను. ఈ పచ్చడి ఈ మినుముల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈ మినుములతో పచ్చడి ట్రై చేయండి. ఫుల్ వీడియో మన ఛానల్లో పెడతాను, చూడండి. నచ్చితే కనుక లైక్ కొట్టండి. ఇంకా ఎండాకాలం గురించి కూడా చెప్పాలి. బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాటరు, కొబ్బరి నీళ్ళు క్యారీ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్, లైక్ మర్చిపోవద్దు.